అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఇరవయో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ శుక్రవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజయం వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఈరంకోడి ఈరంకోడి మీద గెలుస్తుందో చదువుతాను జాన ప్రకారంగా కూడా ఈరంకోడి ఈరంకోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరికి చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ ఉంది ఇంటర్సెషనల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా లింకులు కూడా ఉన్నాయి ఇంటర్సెనల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అవుతూ అవ్వండి అలాగే కొంచెం బ్యాక్గ్రౌండ్లో నాయిస్ డిస్టర్బెన్స్ రావచ్చు సో అది పట్టించుకోమకండి సో ఇంకా లేట్ చేయకుండా మనం ముందుగా నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మనకు వచ్చేసరికి ఉత్తర భాద్రా నక్షత్రం అనేది ఈరోజు రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు అయితే పనిచేస్తూ ఉండిందండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకు వచ్చేసరికి నెమలనేది కోడి కాకి మీద విజిన్స్ చేస్తుంది పెంగళ అనేది నెమలి కాకి మీద విజన్స్ వేస్తుంది డాగ్ అనేది కాకి నెమల మీద విజిన్స్ వేస్తుంది సో ఇవండి మనకైతే ఉత్తర భాద్రాలో గెలిచేవి కూడా ఇవి గుర్తుపెట్టుకోండి ఈ నక్షత్రం వచ్చేసరికి మనకి ఈరోజు రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు అయితే పనిచేస్తూ ఉండేది అలాగే కొంచెం గొంతు మీకు ఇబ్బందికరంగా ఉండొచ్చు కొంచెం గొంతు రావట్లేదు ఇవాళ సో ఇది ఒకటి అడ్జస్ట్ కొంచెం ఇది ఒకటైతే అడ్జస్ట్ అవ్వండి మనకు వచ్చేసరికి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం రేవతి అనేది నడుస్తూ ఉండేది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి నెమల అనేది కోడి డాగ మీద బిజినెస్ చేస్తుంది పసింగల కాక అనేది డాగా పింగళ మీద విజన్ వేస్తుంది కోడి అనేది పింగళ డాగ మీద బిజినెస్ చేస్తుంది పెంగల వనే గౌడ వచ్చేసరికి డాగ పింగళ కోడి మీద విజన్ చేస్తుంది పెంగల వనే గౌడ అనేది కాక అనేది పసింగల కోడి మీద బిజినెస్ వేస్తుంది సో ఇవన్నీ మనకైతే రేవతిలో గెలిచే ఓడేవి సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలడ్ అనేది వేసుకుంటారో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు టైమింగ్ చూసుకోండి ఆ టైమింగ్లో ఏ నక్షత్రం నడుస్తుంది ఆ నక్షత్రంలో ఏ రంగు ఏ రంగు మీద దెబ్బల గెలుస్తుందో చూసుకొని మీరైతే దెబ్బలడ్ అనేది వేసుకోండి సో ఇదండి మనకైతే ఈరోజు నక్షత్రం పరంగా గెలిచే ఓడేవి ఈరోజు అయితే మాత్రం మనకి రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు ఉత్తర భద్ర ఆ తర్వాత నుంచి మనకి రేవతి అనేది నడుస్తూ ఉంటుంది అండి మనకు వచ్చేసరి నక్షత్రం పరంగా అలాగే మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే డివామింగ్ టాబ్లెట్స్ ఒక్క టాబ్లెట్లు అయితే అందుబాటులో అయితే ఉంటాయండి మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంటుంది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి అలాగే మన దగ్గర వంద ట్యాబ్లెట్లు వచ్చేసరికి ఐదు వందలు పడుతుంది యాభై టాబ్లెట్లు వచ్చేసరికి మూడు వందలు పడుతున్నాయి సో ఎవరికి నేను కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాదే మీరు నాకు డైరెక్ట్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు ట్రాన్స్పోర్ట్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉందండి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి ఈ ట్యాబ్లెట్ సంబంధించినవి మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇన్సామినేషన్ కిట్ కూడా అయితే అవైలబుల్గా అయితే ఉంటుందండి ఒక కిట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉండేది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి ఈ కిట్ అనేది ఏంటంటే తెలియని వాళ్ళకి చూస్తున్నాను మనకి పందెంలో పుంజులు ఉంటాయి కదా కాళ్ళు పడిపోయి రెక్క జారిపోయినాయి నడుములు జారిపోయినాయి ఉంటాయి కదా వాటి దగ్గర నుంచి స్పెర్మ్ వీరియం అనేది కలెక్ట్ చేసి మన పెట్టలకైతే ఎక్కిస్తాము సో దానికోసం ఈ కిట్ అనేది వాడతామండి ఇది అనేది ఏంటంటే మనకి గుర్తుపెట్టుకోండి సింగిల్ కిట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ వాడుతుంది మీరు ఎన్ని కిట్లు పెట్టుకున్నా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది అదే ఉండి ఒకదానికైనా అదే పది పెట్టుకున్న అదే సో కావాల్సిన వాళ్ళు నాకు నెంబర్ కాల్ చేయండి ఇంకా మనం వచ్చేసరికి జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి తొలి జాము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుకి కోడి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఎర్రకోడి కక్కరాయి ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ కోడి గేరువ ఎర్రకోడి మైల కోడి రసంగి కోడి నెమలి కోడి ఎర్ర అబ్రాసు ఇవనేవి మనకు వచ్చేసరికి చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయే చూసుకుంటే కనుక కాకి నెమలి నెమలి పచ్చకాకి నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి పింగళ కాకి ఇవనేవి మనకు వచ్చేసరికి కి చూపులకి అయితే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఈ జామ్లో వచ్చేసరికి ఇంకా రెండో జామ్ అండి ఇది వచ్చేసరికి ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకి నెమల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక పచ్చకాకి గట్టికాకి నెమలి రసంగి నెమలి మైల నెమలి అబ్రాసు నెలబొట్ల సేతువ నెమలి సేతువ నెల నెమలి డాగ కాకి డాగ నెమలిపింగ్ల ఇవనేవి మనకి ఈ జామ్లో చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ కోడి పింగళ కోడి నెమలి కోడి పూల కోడి కక్కరాయి కోడి రసంగి కోడి అబ్రాసు కోడి మైల ఎర్రగొట్ల సేతువ కోడి ఇవనేవి ఈ జామ్లో మనకు వచ్చేసరికి చూపులకి అనేవి ఓడిపోతాయి అండి తర్వాత మన వచ్చేసరికి మనకి మూడో అండి ఇది వచ్చేసరికి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడికి పెంగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి పొల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్కరాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జామ్లో చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా చూపులకు ఓడిపోయి చూసుకుంటే గనక కాకి డాగ కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్కరాయి నెమలి మైల తొమ్మిది వెన్నె కాకి పచ్చకాకి ఇవనేవి ఈ జామ్లో మనకు వచ్చేసరికి చూపులకి అయితే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఏంటంటే నాలుగో జాము ఇది వచ్చేసరికి మనకేంటంటే ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ముందుగా మనం చూపులు గెలిచేవి చూసుకుంటే కాకిడాగ కాకి డాగ పర్ల గట్టిగాకి కాకి ఎర్రమైల ఎర్ర అబ్రాసు గంధబొట్ల పెట్టమారు ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో చూపులకైతే గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ కోడి కాకి కోడి నెమ్మలి కోడి రసంగి కోడి సేతువ కోడి పూల నల్లకక్కరాయి కోడిమైల ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో ట్యూబ్లకి అయితే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ జాబ్ వచ్చేసరికి వెన్నెల పందాల్లో ఆగరదండి ఇది వచ్చేసరికి మనకి ఈ జామ్ అనేది మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది సాయంకాలం ఇంకా దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుకి నెమల పింగళాన్ని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ముందుగా మనం చూపులు గెలిచేవి చూసుకుంటే తెల్ల నెమలి తెల్ల సేతువ పాలఅబ్రాసు నెమల పింగళ రసంగి నెమల పింగళ అబ్బ్రాసు నెమలి పూల గోడి డాగ ఇవన్నీ మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా చూపులకు ఓడిపోయి చూసుకుంటే కనుక కోడికాకి కోడి డాగ కోడి మేల కోడికరయి నల్లబొట్ల కోడి సేతువ కోడి పింగళ కోడి పచ్చకాకి ఇవన్నీ ఈ జాములో చూపులుకైతే అయితే ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుంచి చెప్పేవన్నీ రాత్రిపూట పొందాలండి ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మనకి ఆరో జాము ఈ జాము అనేది మనకి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది రాత్రిపూట అలాగే దీంట్లో ముసుకు వచ్చేసరికి మనం కోడి రసం కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఈ జాములో చూపులు గెలిచేవి చూసుకుంటే కోడి నెమలి కోడి మేళ కోడి ప కోడి పసుపు అబ్బరాసు కోడి మిరప పన్ను డాగ కోడి నెమలి కక్కరాయి కోడి ఎర్ర కక్కరాయి ఇవన్నీ మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకైతే గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కట్టు కాకి నల్లకట్టు అబ్రాసు నెమలి అబ్బ్రాసు బాగా పసింగల కా కాకులు అలాగే కాకి డాగలు ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి ఏంటంటే చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఇది వచ్చేసరికి మనకి ఏంటంటే ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకి నెమల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా దీంట్లో చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పసింగల కాకి నల్లకట్టు అబ్రాసు నెమలి అబ్రాసు కోడి నెమలి పచ్చకాకి నెమలి కోడి కాకి కట్టు కాకి ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ డాగ మిరపండు డాగ ఎర్రపూల ఎర్రబుట్ల సేతువ కోడి డాగ కోడి పింగల ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులు ఓడిపోతాయండి ఇవి వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ చెప్పబోయే జామే జాము ఎనిమిదోది ఇంకా రాత్రిపూట పందేలా కూడా అది ఆగర్ జామ అండి మనకు వచ్చేసరికి ఈ జాము అనేది మనకు వచ్చేసరికి ఏంటంటే రాత్రిపూట పది నలభై ఎనిమిది నుంచి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుక్కు వచ్చేసరికి మనం కాకి పొలాన్ని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ కాకి కాకి డాక పచ్చకాకి కాకి ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక సేతువ పసింగల సేతువ నెక్స్ట్ నెమల పింగల పర్లా నెమలి ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములు చూపులకి ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఏంటంటే ఇవనేవి ఇంక ఇక్కడతో అయిపోయింది ఇంకా జాముల ప్రకారంగా పగలు రాత్రివి ఇంతటితోనే లాస్ట్ అండి ఇంకా నెక్స్ట్ మనకు వచ్చేసరికి ఏంటంటే దిక్క అనేది చూసుకుందాం దిక్క అనేది ఏంటంటే మనకి మన కోళ్ళని వచ్చేసరికి పడమర దిక్కు నుంచి వదులుకుంటే మన కోళ్ళకు వచ్చేసేసరికి విజయం సాధిస్తానికి ఎక్కువగా ఉండిద్ది అలాగే కాకుండా తూర్పు నుంచి వదిలితే మనకి విజయం అనేది అందకైతే రాదు మనకు వచ్చేసరికి సో ఇదండి దిక్కు అనేది పడమర దిక్కు అయితే వదులుకోండి మన కోళ్ళని వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇదండి శుక్రవారం రోజు గెలిచేవి ఓడేవి ఈ వీడియో అనేది మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అలాగే మన కోళ్ళ మిత్రులందరికీ ఈ వీడియో అనేది తప్పకుండా షేర్ అనేది చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అనేది చేపించండి మీరు వచ్చేసరికి